తాగి నిద్రపోవడం ద్వారా ఎటువంటి లాభాలు ఉన్నాయో మన డాక్టర్ వేణు గారు మనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో క్లియర్గా చూసి లైక్ చేసి మన వీడియోని షేర్ చేయగలరని నేను కోరుచున్నాను. ఓకే సార్ గారు ఇప్పుడు మీకు మొత్తము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నా పేరు వచ్చేసి డాక్టర్ వేణు. నేను magnet therapy product health కన్సల్టెంట్ని. అలానే నేను మరి ఫిజికల్ ఫిట్నెస్ కోచ్ కూడా. మరి ఈరోజు మీకు నేను ఒక మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్ట్ గురించి, అంటే మ్యాగ్నెట్ థెరపీ అంటే ఏంటి, మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్టు మనిషికి ఎలా ఉపయోగపడుతుంది, అంటే దాన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, చిన్న ఒక మీకు ఒక అది చెప్తానండి. నీళ్లు తాగి నిద్రపోవడం వల్ల మీకు దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. మరి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా సరే దాన్ని కొంచెం కొంచెంగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఏంటంటే చాలా మందికి బీపీ, షుగరు, థైరాయిడ్, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్, పారాలసిస్ కావచ్చు, సో మెనీ ప్రాబ్లమ్స్ కూడా మనకు ఒక బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా లేకపోవడం ప్రాపర్గా లేకపోవడం వల్లే మనకి ఇలాంటి ప్రాబ్లం వస్తాయి. మరి అలాంటి బ్లడ్ సర్క్యులేషన్ను మనం ఒక మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్ట్ ద్వారా మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మరి అలా ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, మీరు దాన్ని ఎలా వాడాలనే దాని మీద నీకు మీరు చూపిస్తాండి. చూడొచ్చు, మనకు ఈ యొక్క ప్రోడక్టు టోటల్గా మనకు ఒక కిట్ రూపకంలో మనకు టోటల్గా వస్తుంది. దీంట్లో మనకు సిక్స్ ఐటమ్స్ మనకి ఇవ్వడం జరుగుద్ది. ఏ ఒక్క మనకు ఒక్కొక్క ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనే దాని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తర్వాత మీరు మీకు చిన్న ఒకటి చెప్తానండి. మనిషి బ్రతకడానికి గాలి, ఆహారము, నీరు, సూర్యరశ్మి ఇవి చాలా ఇంపార్టెంట్. చూడొచ్చు మనం, గాలి లేకపోతే మరి మనిషి బ్రతకలేడు, ఆహారం లేకపోయినా బ్రతకలేడు, మరి సూర్యరశ్మి లేకున్నా బ్రతకలేడు, మరి త్రాగే నీళ్లు లేకున్నా కూడా బ్రతకలేడు. అలానే మనకు ఐదో ఎలిమెంట్ ఏంటంటే భూమి నుంచి వచ్చే ఎలక్ట్రోమాగ్నెట్ ఫ్రీక్వెన్సీ అనేది, అది కనుక లేకపోతే ఒక మనిషే కాదు భూమి మీద ఉన్న ఏ జీవరాశి అయినా సరే విత్ ఇన్ మూడు సెకండ్లలో చనిపోవడం జరుగుద్ది. అది చాలా మంది తెలియదు. మనం చిన్నప్పుడు పుస్తకాలలో చదువుకున్నాం, భూమి ఒక మ్యాగ్నెట్ అని. అంటే భూమి నుంచి వచ్చే అయస్కాంత తరంగాలు మన బాడీకి వాటికి ఒక సంబంధం ఉంటుంది. కాబట్టి ఆ అయస్కాంత తరంగాలు ఎప్పుడైతే మన బాడీ తీసుకుంటుందో మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుద్ది. మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగితే మన ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటాయి. అలా మన బ్లడ్ సర్క్యులేషన్ ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటే మన బాడీలో వచ్చేసేసి B P, sugar, cholesterol, heart problems, thyroid complaints, so many gynaec problems, మరి ఎనర్జీ లెవెల్స్ కావచ్చు, బాడీలో రకరకాల పెయిన్స్ కూడా తీసేసే ప్రోడక్ట్ మన దగ్గర అందుబాటులో ఉందండి. ఆ యొక్క ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అంటే, మరి ఈ మ్యాగ్నెట్స్ ఎక్కడి నుంచి తయారు చేస్తారంటే థౌజండ్ ఫీట్ లోపల నుంచి మైనింగ్ చేసి ఆ యొక్క మ్యాగ్నెట్స్ తీయడం జరుగుద్ది. మరి వాటిని నానో టెక్నాలజీలో కన్వర్ట్ చేసి మెడికల్ గ్రేడింగ్ మ్యాగ్నెట్స్ అండి. ఆ యొక్క మ్యాగ్నెట్స్ మనం వాడడం వల్ల మనం చక్కగా ఆరోగ్యంగా ఉండొచ్చు. సింపుల్. మరి ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తుందంటే అది కూడా మనకు సైంటిఫిక్గా చెప్తాను. మన పాత రోజులకు ఒకసారి వెళ్ళినట్టయితే మనకు బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ అనే మాట మనం వినేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు చిన్న పల్లెటూర్లలో కూడా బీపీ కంప్లైంట్, షుగర్ కంప్లైంట్ ఉన్నది. దానికి కారణం ఏంటంటే మనం ప్రకృతికి ఎవేగా జీవించడం. అంటే చెప్ప చూడొచ్చు మనం ఎంతమంది చెప్పులు లేకుండా భూమి మీద వాకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే మన పాదం ఎప్పుడైతే భూమి మీద ఆనుద్దో మనకు భూమి నుంచి వచ్చే పవర్ అనేది మన బాడీకి జనరేట్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, చెప్పులు లేకున్నా సరే వాకింగ్కి వెళ్ళినా షూ వాడుతున్నాం. మరి ట్రావెల్ చేస్తే మనం బండి మీద కావచ్చు, బైక్ మీద కావచ్చు ట్రావెల్ చేస్తున్నాం. అంటే మనమై మనం ప్రకృతికి కొంచెం దూరంగా ఉన్నాం. తద్వారా మనకి ఈరోజు చూస్తే మనం ఐరన్ కన్స్ట్రక్షన్స్ కా బస్సులు కావచ్చు, ట్రైన్స్ కావచ్చు, మరి పెద్ద పెద్ద బిల్డింగ్స్, హైరైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాం. అంటే భూమి మీద కావాల్సినంత ఐరన్ తీసి పెట్టాం. అంటే మరి భూమి నుంచి ఏదైతే మ్యాగ్నెట్ పవర్ వస్తుంది, మరి మ్యాగ్నెట్కి ఏముంటుంది, ఐరన్ అట్రాక్ట్ చేసే గుణం ఉంటుంది. కాబట్టి మన బాడీలో ఉన్న బ్లడ్లో ఉన్న ఐరన్ కంటెంట్ కంటే ముందు మనం భూమి మీద పెట్టిన ఐరన్ లాగేసుకుంటుంది. కాబట్టి ప్రకృతి నుంచి రావాల్సిన ఈ మ్యాగ్నెట్ ఫ్రీక్వెన్సీ మన బాడీలోకి రాకపోవడం వల్ల మనలో బాడీలో రకరకాల రుగ్మతులు, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా ఉండదు. మరి అయినా సరే మనం బ్రతుకుతున్నాం. కానీ మీరు వీటికి ఎలా పరిష్కారం అంటే ఒక్క పరిష్కారం ఉంది. ఎవరైతే ప్రతిరోజు ఆరు గంటలు చెప్పులు లేకుండా మీరు మట్టి మీద పనిచేస్తారో, మరి మట్టి మీద తిరిగి మంచి ఎక్సర్సైజ్ చేసి, మంచి యోగాలు చేసి, మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే మీ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మీ ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటాయి. కానీ ఈరోజు ఆరు గంటలు మీరు టైం తీసి మట్టిలో నడిచే టైం మీ దగ్గర ఉందా? ఎవరి దగ్గర లేదు. కాబట్టి అలాంటి వాళ్ళందరి కోసం మనకు ఒక మంచి కంపెనీ మ్యాగ్నెట్ థెరపీ ప్రోడక్ట్ తీసి మనకి ఇవ్వడం జరిగింది. మన ఆ ప్రోడక్ట్ ఎలా ఉపయోగపడతాయి, ఎలా ఉంటాయి చూపిస్తా. సింపుల్గా నిద్రపోయి నీళ్ళు తాగడం వల్ల మన ఎనర్జీని ఎలా డెవలప్ చేసుకోవచ్చు, మనకు రోగాలు రాకుండా ఎలా కాపాడుకోవచ్చు అనే దాని మీద మీకు ప్రోడక్ట్ చూపిస్తాను. ఇలా ఇలా చూడొచ్చండి. మనకు ఒక త్రీ ఇంటూ సిక్స్ మ్యాట్రస్ ఇవ్వడం జరుగుద్ది. మరి ఈ మ్యాట్రస్ను మనం రెగ్యులర్గా పడుకుండే బెడ్ మీద దీన్ని వేసుకొని దీనిపైన ఇంకో బెడ్షీట్ వేసుకొని యాజ్ యూజువల్గా పడుకోవాలి. మరి దీని మీద పడుకుంటే what is the benefit? దీంట్లో మనకు ఒక టూ ఫార్టీ వరకు మనకు మ్యాగ్నెట్స్ ఇన్పుట్ చేయడం జరుగుతుందండి. ఆ మ్యాగ్నెట్స్ కూడా సౌత్ పోల్, నార్త్ పోల్ అనే టైంలో ఇన్పుట్ చేయడం జరుగుద్ది. మరి దీని మీద పడుకోవడం వల్ల జరిగే ప్రక్రియ ఏంటంటే దీంట్లో మ్యాగ్నెట్స్ ఉంటాయి, అంటే ఎర్త్ నుంచి తీసిన మ్యాగ్నెట్స్ ఉంటాయి. దీని మీద పడుకోవడం వల్ల మన బాడీలో ఉన్న బ్లడ్లో ఉన్న ఐరన్కు ఈ మ్యాగ్నెట్కు ఒక కనెక్షన్ ఏర్పడి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా చేయడం జరుగుద్ది. ఎప్పుడైతే మీ బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరిగిందో మీకు వచ్చే రిజల్ట్ ఏంటంటే మీ మెంటల్ స్ట్రెస్ తగ్గి మంచి నిద్రపోవడం జరుగుద్ది. చూడండి, రాత్రి అంతా ఎవరైతే మంచి నిద్రపోతారో మార్నింగ్ అంతా యాక్టివ్గా పనిచేస్తారు. చాలా మంది నిద్ర లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకు ఈ యొక్క మ్యాట్రస్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటు మన బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా ప్రతి ఆర్గాన్కి వెళ్ళడం వల్ల చాలా మందికి మైగ్రేన్ హెడేక్ ఉంటుంది, చాలా మందికి షోల్డర్లు అవుతా ఉంటుంది, చాలా మందికి బ్యాక్ పెయిన్ ఉంటుంది, నెక్ పెయిన్ ఉంటుంది, కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి, అరికాళ్ళ మంటలు వస్తాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మ్యాట్రస్ మీద పడుకుంటే ఈ చక్కని బ్లడ్ సర్క్యులేషన్తో బ్రహ్మాండంగా మీరు యాక్టివ్గా ఉండడం జరుగుద్ది. అలానే మీ యొక్క బ్లడ్ ప్యూరిఫై కూడా అయ్యి మీ యొక్క బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గించి మీరు యాక్టివ్గా ఉండడానికి చక్కగా మీకు ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు మీకు చక్కగా చూడొచ్చు, ఒక పిల్లో ప్యాడ్ ఇస్తారండి. దీన్ని కూడా మనం దిండు కవర్లో కనుక పెట్టుకున్నట్టయితే మన బ్రెయిన్లో కూడా చక్కని సర్క్యులేషను, మన హెడ్ఏక్ రాకుండా కూడా, చాలా మందికి ఏంటంటే మెడలు లాగడం, మైగ్రేన్ హెడేక్ ఉంటుంది కదా, వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. మరి తద్వారా లేడీస్కి అయితే చాలా బా బాగా పనిచేస్తుంది. చాలా మంది ఏంటంటే లేడీస్ ఇంట్లో పనిచేసే వాళ్ళు నీరసంగా ఉండడం జరిగింది. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చాలా యాక్టివ్ పర్ఫార్మెన్స్ ఉండదు వాళ్ళు. మరి దీని మీద పండుకోవడం వల్ల మీ యొక్క సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అయ్యి యాక్టివ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. మరి ఈ రెండింటితో పాటు మనకు ఇంకొక మంచి ఐటెం ఇస్తారండి. మీ మంచి ఐటెం ఇస్తాడు. మనం ఇప్పుడు వాటర్ తాగుతున్నాం కదా, చాలా మంది కిల్లీ వాటర్ తాగుతారు, చాలా మంది రకరకాల వాటర్ తాగుతారు. మనం తాగే వాటర్ అంతా కూడా is a good water, చెడ్డ వాటర్ కాదు. కానీ మనం తాగే వాటరు చాలా తిక్కుగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు, సార్ వాటర్ గట్టిగా ఉండడం ఏందని. ఎస్, మీరు వాటర్ కూడా గట్టిగా ఉంటుంది. అలాంటి తిక్కు ఉన్న గట్టిగా ఉన్న వాటర్ కనుక మనం కన్జ్యూమ్ చేస్తే, మనం కనుక తాగితే మన బాడీలో తొందరగా డైజెస్ట్ అవ్వక మన యొక్క జీర్ణ వ్యవస్థ కూడా దెబ్బతింటా ఉంటుంది. మరి ఆ తిక్కు ఉన్న వాటర్ తాగడం వల్ల తొందరగా మన కిడ్నీస్ కూడా ఫిల్టర్ చేయలేక అవి కూడా మనకు టైట్ అవ్వడం జరుగుద్ది. మరి అది తొందరగా మన బ్లడ్లో కలవక, మన యొక్క బ్లడ్ మన మన బ్లడ్లో కలవక మనకు ఎనర్జీ కూడా ఇవ్వ ఇవ్వదు. కాబట్టి మనకు ఒక చక్కటి వాటర్ ఎనర్జీ ప్యాడ్ అని ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈ వాటర్ ఎనర్జీ ప్యాడ్ను మనం ఏదైతే రెగ్యులర్గా వాటర్ బాటిల్ ఒకటి ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ బాటిల్కు ర్యాప్ చేసి ఇలా ఒక వాటర్ బాటిల్ కనుక ర్యాప్ చేసి మనం పెట్టుకున్నట్టయితే, ఇలా మనం ఏదైనా ఒక వాటర్ బాటిల్లో మనం రెగ్యులర్ వాటర్ తీసుకొని ఈ యొక్క వాటర్ బాటిల్ కనుక ఇది చక్కగా ఇలా కనుక మనం దీంట్లో వాటర్ కనుక వేసుకొని కనుక తాగితే దీంట్లో ఉన్న మ్యాగ్నెట్స్ వచ్చేసి మనకు దీంట్లో ఉన్న మ్యాగ్నెట్స్ వచ్చేసేసి మనకు వాటర్లో ఉన్న మాలిక్యూల్స్ని బ్రేక్ చేసి వాటర్ పలచగా చేయడం జరుగుద్ది. మరి ఎప్పుడైతే వాటర్ పలచగా అయిందో మరి ఆ పలచగైన వాటర్లకు ఆక్సిజన్ వెళ్ళడం జరుగుద్ది, అంటే ఆక్సిజనైట్ వాటర్ అవుతుంది. తద్వారా మనకు ఎర్త్ నుంచి తీసిన మ్యాగ్నెట్స్ దీంట్లో ఉండే ఉంటాయి కాబట్టి మ్యాగ్నెట్ ఎనర్జీ కూడా వస్తుంది. కాబట్టి ఆ యొక్క వాటర్ కనుక మనం తాగితే మన బాడీలో చక్కగా తొందరగా డైజెస్ట్ అవుతుంది. చాలా మందికి జీర్ణం బాగా ఏదన్నా తిన్నా సరే జీర్ణం కాదు, అలాంటి వాళ్ళకి ఫుడ్ కూడా చక్కగా జీర్ణం అవుతుంది. తద్వారా చాలా మందికి మోషన్ సరిగా రాదు. అలాంటి వాళ్ళకి మంచి మోషన్ ఫ్రీ ఉంటుంది. తద్వారా తొందరగా మన బ్లడ్లో కలిసిపోయి బ్లడ్ ప్యూరిఫై చేయడం జరుగుద్ది. ప్లస్ మనకు తొందరగా ఆకలి కాదు, మంచి ఎనర్జీ ఇవ్వడం జరుగుద్ది. అలాగా ఈ వాటర్ కూడా మనకు చక్కగా ఏ మనం రెగ్యులర్ తాగే వాటర్ను మనం దీంట్లో పోసుకొని తాగడం వల్ల బ్రహ్మాండంగా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎనర్జీ లెవెల్స్ ఇస్తుంది ఈ యొక్క వాటర్. అంటే చూడొచ్చు మీరు, నిద్రపోయి నీళ్ళు తాగడం వల్ల మీకు ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి ఇదొక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుద్ది మన కిట్లో. దీంతో పాటు అత్యంత బ్రహ్మాండమైన ప్రోడక్ట్ ఏంటంటే దీంట్లో మనకు ఇప్పుడు మనందరం కూడా మన చేతిలో ఒక సెల్ ఫోన్ అనే బాంబు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. చాలా మందికి అది ఎంత అవసరమో దాంతో అంత నష్టం కూడా ఉంది. అయితే సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల మనకు న్యూరో ప్రాబ్లమ్స్ రావడం జరుగుద్ది. ఎక్కువ సెల్ ఫోన్ వాడితే బ్రెయిన్ ట్యూమర్ బ్రెయిన్ ట్యూమర్స్ రావడం జరుగుద్ది. ఇంకా ఎక్కువ సెల్ ఫోన్ వాడితే రకరకాల జబ్బులు రావడం జరుగుద్ది. అలాంటి సెల్ ఫోన్ రేడియేషన్ నుంచి మన యొక్క కంపెనీ మనకు చక్కని ఒక హ్యాండ్ బ్రాస్లెట్ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇలాంటిది ఈ యొక్క బ్రాస్లెట్ కనుక మన చేతికి కనుక పెట్టుకున్నట్టయితే మనకు మనకు బీపీ అప్ అండ్ డౌన్ కాకుండా కాపాడుతుంది. ఎక్కడ మనకు బ్రెయిన్లో కానీ ఎక్కడ బాడీలో బ్లడ్ క్లాట్ కాకుండా కాపాడుతుంది. Then నీకు ఏదైతే మొబైల్ రేడియేషన్ అని చెప్పాను కదా, మొబైల్ రేడియేషన్ మీ దరిదాపుల్లో రాకుండా మీకు చక్కని బ్రహ్మాండంగా మిమ్మల్ని కాపాడుతుంటుంది ఈ యొక్క బ్రాస్లెట్. మరి దీంతో పాటు వన్ మోర్ బ్రాస్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రెండు రకాల బ్రాస్లెట్ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇది ఎప్పుడన్నా మనం ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. ఇది ఎప్పుడన్నా మనం మన ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇది కనుక పెట్టుకుంటే దీంట్లో కూడా మనకు నియోడినం మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఈ రెగ్యులర్గా బెరాట్ మనకు హ్యాండ్ బ్రాస్లెట్ వాడడం వల్ల బీపీ అప్ అండ్ డౌన్ కాకుండా, ఎక్కడ మన బ్లడ్ కాకుండా, ఎక్కడ బాడీలో పెయిన్ పెయిన్స్ రాకుండా కాపాడుతూ ఉంటుంది. రేడియేషన్ సిస్టమ్ నుంచి కాపాడుతూ ఉంటుంది. ఇలాగా మీకు ఇప్పుడు నేను చూపించిన ప్రోడక్ట్ అంతా కూడా మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా చేసి మీ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ బ్రహ్మాండంగా పెంచి మీరు ఇప్పుడు ఏదైతే ఆరోగ్యంగా ఉన్నారో రాబోయే రోజుల్లో కూడా మంచి ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. మీకు ఫ్యూచర్లో మీకు బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్, రకరకాల మూడు వందల రకాల జబ్బులు రాకుండా ఈ యొక్క ప్రోడక్ట్ మీకు ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా పనిచేస్తుంది. నేనేమంటున్నానంటే ఈ ప్రోడక్ట్ ఏ రోగానికి మందు రో మందు కాదు, కానీ అన్ని రోగాలకు అద్భుతమైన ఒక సపోర్ట్ సిస్టమ్గా మీకు పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ మీరు వాడుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని బ్రహ్మాండంగా ఉంచుకోండి. తర్వాత ఈ ప్రోడక్ట్ ఎవరు వాడాలంటే ఎవరైనా జబ్బులున్న వాళ్ళు వంద పర్సెంట్ వాడాలి. మరి జబ్బు లేని వాళ్ళు రెండు వందల పర్సెంట్ వాడాలి. ఎందుకోసం అంటే మీరు అనొచ్చు, అదే సార్ జబ్బున్న వాళ్ళు వంద పర్సెంట్, జబ్బు లేని వాళ్ళు రెండు వందల పర్సెంట్. ఎస్, జబ్బున్న వాళ్ళు తప్పదు, వాళ్ళకది వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి, ఖచ్చితంగా వాడాల్సిందే. మరి జబ్బు లేని వాళ్ళు రెండు వందల పర్సెంట్ ఎందుకోసం అంటే మనం కూడా జబ్బు లేని వాళ్ళు జబ్బు రోగాన పడకుండా ముందుగానే మనం వాడాలి. ఎందుకోసం అంటే ప్రివెన్షన్ అంటే ముందు జాగ్రత్తగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్స్ వాడుకొని మీ బ్రహ్మ మీ బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండండి. తద్వారా ఈ యొక్క ప్రోడక్ట్ మీరు ఒక్కసారి కనుక తీసుకున్నట్టే ఇరవై ఐదు సంవత్సరాల వరకు మీరు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇంట్లో అందరూ కూడా వాడుకోవచ్చు. దీని గురించి మనకు AYUSH department government of India నుంచి అప్రూవ్డ్. దీని గురించి మనకు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుద్ది. మరి మన మ్యాగ్నెట్ థెరపీ అంటే ఏంది, మనిషికి మ్యాగ్నెట్ సంబంధం ఏందని మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మీకు పూర్తి వివరాలు కావాలంటే మీరు ఈ వీడియోలో ఉన్న ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇంకా మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చండి. Thank you, thank you very much.